ఉన్నప్పుడు మొక్క తొందరగా గిడ్స్ బారిపోకుండా ఉండడానికి మన కంపెనీలు ఏమున్నాయి?
మెకరిన్ మెకరిన్ మెకరిన్
మెగ్రీన్ ఎంత ఎంఎల్ వాడుకోవాలి ఎకరానికి?
మెకరేనా?
ఎకరానికి two fifty M L.
Two fifty M L.
ఇప్పుడు వర్షపాతం తక్కువ ఉంది కానీ
ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు.
ఎక్కడైనా కానీ
స్వీప్ పవర్ నాలుగు రకాల మందులు కొట్టింది ఒకటి, ఇది ఒకటి కొట్టింది ఒకటి. లాలా ఒకటి రెండు మూడు.
ఒక్క పదిహేను నిమిషాలు అండి, ఒక పదిహేను నిమిషాలు ఆగండి.
ఏది ఏది ఇక్కడ చూపించండి.
సారు
ఎలకల్లా ఎట్లు కట్టేది వచ్చిర్రు, నీళ్ళు దాపలేదట, గంట సేపాటు వచ్చిర్రు.
ఓకేనా? ఈ అవగాహన సదస్సుకైతే చుట్టుపక్కల రైతులు చాలామంది వచ్చారన్నా.
ఏసువా?
అన్నా ఓకే,
రెండు మూడు రోజులకి రాలిపోతే సార్.
రెండు మూడు రోజులకి ఇది అవుతాయి.
ఆ.
స్ప్రేయింగ్ జరిగిందనుకో ఓకే, స్ప్రేయింగ్ జరగలేదంటే కూడా
కొంచెం ఇట్లా
యథాతథంగా పూతలు బాగా వస్తాయి.
అది రా వచ్చి మళ్ళీ ఈ లద్దె పురుగు అనేది పడొద్దు
ఏదైతే పడిపోయిందో ఆ ఏరియా నుంచి
అనేది తెగులు అనేది ఇప్పుడు పుచ్చు వస్తుంది, కాయ ఎంకసి కాయ మస్తు వస్తుంది చేనులలో, ఎంకసి పైర వస్తుంది కానీ మొత్తం పుచ్చు వస్తుంది.
పుచ్చి వస్తుందంటే అది చెప్తాను కదా, కంపల్సరీ పూతలు ఫామ్ అయిన వెంటనే ఆ పురుగుకు సంబంధించిన మందులు పడుతూ ఉండాలి.
అది మనం చెప్పేది ఊ, అది మేము పూత వచ్చినప్పుడే
ఇప్పుడు నా నాదే కొట్టమని నాదే కొట్టమని నేను చెప్పను.
ఊ, ఏదైనా సరే కానీ
ఏదైనా కానీ పురుగుకు సంబంధించింది కంపల్సరీగా ఏంటంటే ఉన్నా లేకపోయినా గూడ స్టార్ట్ అయిన రోజు నుంచి ఒక ఒక రౌండ్
అదే అది ఫస్ట్ కాయ సార్
ఇట్లా పోతాము.
మొత్తం అది వస్తుంది, పుచ్చు వస్తుంది. పుచ్చు వస్తుంది అనేది కాయ అనేది ఒక పాయ మంచుకుంటుంది, మూడు పాయలు ఖరాబ్ అయిపోతుంది.
నేను మాట్లా
అది ఎక్కడ మస్తు పైరకు వస్తున్నాయి చేనులు.
అబ్బాయి కాడు చేతులు కదా.
ఇదొక్కటి సెట్ అయిందనుకో పైర మన అది మన సంక్రాంతి దాంట్లో కూడా పత్తి అంత మంచిగా వలుతుంది. ఇది సెట్ కావాలి ఈ పురుగు.
కింద డ్యామేజ్ ఏం చేయదు కానీ కానీ పూతలు బాగా రావడానికి అయితే ఉపయోగపడుతుంది.
అందరు చూస్తారు. డ్యూటీ తీసుకుని ఏం చేస్తున్నారు?
ఏంటి
ఏ ఏం చేసుకుర్రా? ఏ నా రేషన్ షాప్
షాపులు కట్టుకున్నా
నాకు రేషన్ షాప్
అంటే
కూర్చోండి అన్న, కూర్చోండి, అందరు కూర్చోండి, పది నిమిషాలు కూర్చోండి.
తేమ శాతం పడకనే
ఉద్యోగ సెలకల ఏ నా రేషన్ షాప్ ముందర కడతా,
సెకాల కట్టురి.
దీపాన్ని ఉంటది కానీ
అందరు చూస్తారు.
రైట్.
ముందేసి ఉండాలి.
వచ్చిన వాళ్ళ దిద్దు చూస్తాడు.
పొలం దుక్కి రెడీ చేసుకుంటాం కదా, దుక్కి చేసుకుని విత్తనం పెడుతుంటాం కదా, ఆ టైంలో వేసుకోవాలి.
షాప్ ముందర కడితే చూస్తారు. ఉత్తి సెలకల వాడు కడతాడు. ఏ సెలకల వాడు చూస్తాడు, నీ సెలకల వాడు చూడాడు.
ఇప్పుడు వేసుకుంటే ఏం పని చేయదు. అది కూడా ఏంటంటే పనిచేయదు.
ఏ
షాప్ కాడ కట్టు,
ఏంటంటే ఇప్పుడు సరే ముప్పై రోజులు
ఏం చేసుకునే చీర కడతారు అవి చెప్పు.
ఏమైనా కట్టు.
చీర కడితే చీర కాదు, ఒక బజార్న కట్టాలి, అందరు చూస్తారు. చీర కడితే ఎవరు చూస్తారు?
వర్షం బాగా పడినప్పుడు నీళ్లు పీల్చేసుకుంటుంది.
బజార్న అది చీర బజార్న కడితే చూస్తారు అందరు.
మళ్ళీ పీల్చుకొని అండి అది ఒక ఇరవై ఐదు ముప్పై రోజులు అయిపోతుంది. ఎంత పీల్చుకున్నా వదిలి వదిలి వదిలి
ఏ కిటికీలో కడతాం ఏమంటే.
అయిపోతుంది. సో అది కాకుండా అదనంగా మొక్క తట్టుకొని ఇంకో పది పదిహేను రోజులు వాడగొట్టకుండా ఉంటుంది. దగ్గర దగ్గర వర్షం కంప్లీట్ గా లేకపోయినా నలభై రోజులు ఆగుతుంది. నలభై రోజుల తర్వాత ఇంకా అసలు లేదు అంటే అక్కడి వరకు మొక్కలంటే దుక్కిలోనే వేసుకోవాలి. మధ్యలో ఇప్పుడు వేస్తే పనికిరాదు. వేసుకుంటే లేదా ఫస్ట్ ఎరువులో వేసుకొని మనము మధ్యలో సేద్యం చేసి కప్పేస్తాం, మట్టి ఇది చేస్తాం కదా, ఎరువు వేసేసి మళ్ళీ సేద్యం చేపిస్తాం కదా మధ్యలో, అటుకు అది మొత్తం కవర్ అయిపోతుంది మట్టి కింద
కూర్చోండి, అందరు కూర్చోండి.
ఆర్గానిక్ అది మొక్కజొన్న పిండితో తయారు చేస్తాం. దీపాలు ఆ పిండి టైప్ ఏం కాదు కానీ ఇది గులి ఇసుక ఇసుక రేణు అంత ఉంటుంది, ఇసుక మాత్రం ఉంటుంది. మామూలు నీళ్లు కిందికి దిగే ఏవైతే ఉంటుందో ఇది పీల్చుకున్న
ఐదు నిమిషాలు దయచేసి కూర్చోండి అందరూ, తొందరపడతారు అట్లా. ఒక ఐదు నిమిషాలు దయచేసి అందరూ కూర్చోండి.
ప్యాకెట్ ఐదు కిలోల ప్యాకెట్ వస్తుంది, ఎకరాకి ఐదు కిలోలు, ఐదు కిలోల్లో ఎకరం
అన్ని టోకన్లు వస్తాయి, అన్ని వస్తాయి. దయచేసి ఒక ఐదు నిమిషాలు అంతే.
ఏరియాలో సంవత్సరం వాడారు దీప, కానీ ఎలా వాడాలో తెలియని వాళ్ళు ఏదో పని చల్లేసినారు.
దయచేసి ఒక ఐదు నిమిషాలు అందరూ కూర్చోవాలి. హలో, అందరికీ రైతుల రైతు సోదరులందరికీ చెప్తున్నాను, దయచేసి ఒక ఐదు నిమిషాలు కూర్చోండి.
చల్లేస్తే ఏం కాదు, ఇది భూమి లోపలికి కిందికి వెళ్ళిపోవాలి.
అందరు టోకన్లు ఇస్తాం, అన్ని చేస్తాం, కూర్చోండి కూర్చోండి.
పీల్చుకొని ఇచ్చేది వేరు, లేకుంటే
అరే అన్ని పెడతామా,
నేను ఇప్పుడు చెప్పలేదు, ఎప్పుడు వాడే వీళ్ళకి నేను ఇప్పుడు చెప్తా మీకు కన్ఫ్యూజ్ అయిపోతుంది.
దయచేసి ఒక ఐదు నిమిషాలు కేటాయించుకోవాలి. తొందరపడితే కాదు కదా పని.
ముందుకు అప్డేట్ అంటే ఏరియాలో లాస్ట్ ఇయర్ వీళ్ళకి అర్థం కాక పని చేయకపోతే వాళ్ళు వాడారు.
పేను బంక పచ్చ బంక పోవాలంటే దశలు కూర్చోవాలి.
వాళ్ళు సరిగ్గా వాడటం రాక మా వాళ్ళు చెప్పలేదు.
బంక అది అని ముడత పడుతున్నాయి అని చెప్పాలి దానికి.
మనం డీలర్కి ఇచ్చాము, డీలర్ దగ్గర వాళ్ళు వాడుకున్నారు. వాడుకున్న తర్వాత డీలర్ వాళ్ళకు ఎలా వాడాలనేది ఆయన చెప్పినట్లేదు, వీళ్ళకి అర్థమైనట్లేదు.
ఆ అర్థమైందా? ఆ, చెప్పాయా అధ్యక్ష చెప్పండి.
ఊరికే పైన చల్లారు ఎరువుతో ఎరువు చల్లినట్టు చల్లేశారు.
అన్నీ వస్తాయి. క్యాలెండర్లు కాదు మనకు మెయిన్ రైతులకు ఏంటంటే.
అట్లా చల్లితే ఏం జనరల్గా చల్లేసుకుంటారు వాళ్ళు. మామూలు ఖాళీ భూమి ఉంటుంది కదా, దాంట్లో చల్లుతారు. చల్లి సేద్యం చేస్తారు, దున్నేసుకుంటారు, దుక్కి చేసేసుకుంటారు. చేసుకున్నాక విత్తనం పెట్టుకుంటారు. ఎక్కడైతే పండుతుందో విత్తనము మొత్తం భూమి అంతా ఉంటుంది కాబట్టి ఎక్కడ పడినా కానీ నీళ్ళు అనేది పీల్చుకొని ఆగిపోతుంది అనమాట. ఆ నీళ్ళు అనేది దానికి ఇస్తా ఉంటుంది. పంట తర్వాత మనకు బాగా పండుతుంది. ఆ పంట వేసిన తర్వాత అంటే ఫస్ట్ ఎరువు ఏదైతే వేస్తామో అప్పుడు కొంచెం రిజల్ట్ ఏమో. ఇప్పుడు ఇది వంద పర్సెంట్, నెక్స్ట్ వేసేది ఎనభై పర్సెంట్. రిజల్ట్ అయితే ఎనభై పర్సెంట్ ఎరువుతో పాటు కలిపి మొక్కకు మొక్క దగ్గర ఎరువు వేస్తారు. వేసిన తర్వాత మళ్ళీ సేద్యం చేస్తారు. జనరల్గా గుంతలు చేస్తారు. మరి ఇటు ఎక్కడ ఎలా ఎలా చేస్తారో తెలియదు, సేద్యం చేస్తారు. అప్పుడు మట్టి అనేది ఆ ఎరువు మీద ఇట్లా పడుతుంది పైన మొత్తం మొత్తం మట్టి అనేది పడుతుంది, ఎరువు కవర్ అయిపోతుంది. కవర్ అయిపోయిన తర్వాత భూమి లోపలికి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. తేమ శాతాన్ని అప్పుడు వర్షం పడింది కదా, అప్పుడు పీల్చుతుంది. ఇప్పుడు వేసినామనుకో ఇప్పుడు అది అంత అంది లేదు, వేర్లు వేర్లతో పాటు లోపలికి వెళ్ళిపోతుంది.
కూర్చోండి, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి. ఏమన్నా కావాలంటే
మీ పేరు సార్? మణికంఠ. మేము చేస్తుంటాం యూట్యూబ్. ఇప్పుడు రైతు బడికి మేమే ఇచ్చినాము స్లీప్ పవర్, రాజేశ్వర రెడ్డి గారు అది కంపెనీ తరఫున స్లీప్ పవర్ గురించి వీడియో చేపిస్తున్నాం.
హలో. ఉమ్, ఉంది.
ఆల్రెడీ అయిపోయింది కరీంనగర్లో డీలర్తో రైతులతో ఆయన లాంచ్ చేస్తున్నారు.
ఏం లేదు.
అవును, నల్గొండలో ఉంది.
గిల్లేం పెడతారు గీ మీటింగ్? ఆ వీడియో తీసిన తర్వాత వేస్తారు. ఏది లేదురా, ఏది పెట్టారు.
Thank you. So మొత్తానికైతే మనకు మణికంఠ సార్ అయితే వివరంగా అయితే చెప్పడం జరిగింది.
పెద్ద ఆయన అడుగుతున్నాడు, మరి ఇక్కడ ఎవరున్నారు మీ కంపెనీ తరఫున అని అడుగుతున్నారు. శ్రీధర్ అని మన కంపెనీ ఎంప్లాయ్ ఉన్నాడండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీ పొలానికి వస్తాడు. మీకు.